ఒక హిందూ ఒక ముస్లిం కలిసి వెలిగిస్తే చర్చికి పండగ కళ వచ్చింది సూరి.
Thank you father. నేను తొందరలో షాప్ పెట్టేలా ప్రభుని అడగండి ఫాదర్.
God bless you.
బా, మీ నాన్న గుర్తున్నాడా? లేట్ అయితే శివాలయపోతాడు, పూజ టైం అయింది. కొంచెం మెల్లగా తోలరా బాబు, మీ బాబు పూజ నా సాగుకు వచ్చినట్టుంది. ముందు చూడరా, ఆనకు తీరిక కోపడదు కానీ. లేట్ అయిపోయింది ఇప్పటికే, 800 ఏటో.
టైం ఎంత అయిందిరా?
నిన్నటితోటి మాయా అలారం పెట్టుకుని నేను ఎప్పుడు రెడీగా ఉన్నాను. నీ కొడుకే ఊర్లో పనులను చక్కబెట్టుకొచ్చేసరికి ఈ టైం అయింది.
గంట పడదా ఇంటికి వచ్చేయడానికి? నేను స్కూల్కి వెళ్తున్నానా? అయినా ఎనిమిదింటి పూజ మొదలెట్టకపోతే కొంపలు ఉనిపోతాయేంటి?
చూసావా సుగుణ, ఈయన్ని నాకు వదిలేసి నువ్వు వెళ్ళిపోయావు. నేను పనిచేసి ఇంటికొచ్చి ఈడికి కాస్త వండి పెట్టి నీ జ్ఞాపకాలన్నీ మర్చిపోవడానికి రోజూ పూజ చేస్తానే తప్ప ఇదేమన్నా నాకు వ్యసనమా? నీకు తెల్దా?
ఇప్పుడు మళ్ళీ ఆ ఏడుపులన్నీ ఎందుకులే కానీ మొదలెట్టు మొదలెట్టు.
ఏరా ఎదవ కోటర్ కోసం ఈడితో ఇన్ని మాటలు పడాలరా? నేను తాగను సుగుణ, నేను పుచ్చుకోవట్లేదు.
రేపు నుంచి తాకలేమాయా, తెచ్చిన సరుకు వేస్ట్ అయిపోద్ది. ఇది నీకు.
నువ్వు గ్లాస్ ఎత్తి పూజ మొదలెట్టలేదు అనుకో, నీ సరుకు కూడా ఆడే తాగెత్తాడు.
అది నిజమే. ఈడి పేగులు పెసరగింజంత ఖాళీ ఉన్నా 10 బూర్లు తినేయగలడు.
మీ తండ్రి కొడుకులు ఎవరు నా కొత్త ఏం కాదు కానీ. ఏమండమాయా?
ఏమంటాడు? నా చిన్నప్పటి నుంచి ఏ నాలుగు కూరలు ఇదిగో ఒక ఉప్పు ఉండదు, కారం ఉండదు. అయినా కొడుకు పనిచేసి వస్తున్నాడు, ఆడికి రుచిగా ఈ కొయ్యింగు పులుసు నాటుకోడి కూర వండేడతానుందా?
నేను మాత్రం పని మానేసి పాములు పడుతున్నానేంట్రా? అయినా ఇదేమన్నా మిలిటరీ హోటలా? రుచులు రుచులుగా వండు తినాలంటే పెళ్లి చేసుకో.
ఇది కూడా పాయింటే.
ఇదిగో నువ్వు ఉడుకు నీరు పులుసు పెడితేను మనం హ్యాపీగా తినేస్తాను. ఈ పెళ్లి వీళ్ళు అనుకో. ముందు టౌన్ బజార్లో షాప్ పెట్టాలి, ఆ షాప్కి మా అమ్మ పేరెట్టాలి. ఇదిగో ఇంటికి పెంకులు తీసి స్లాబ్ వేయాలి, అప్పుడు పెళ్ళి.
పోరా, ఇట్లాంటి వాళ్ళని పుంతకెళ్లేదారిలో ఎంతమందిని చూడలేదు.
మీ గోల ఆపుతారా? రే బా, నీతో అర్జెంట్ సంగతి మాట్లాడాలరా. బా, నీకు సోడా? ఓ, నీకు సోడా పడదు కదా, ఇదిగో.
అయినా సోడా ఏంట్రా చింతపండు చారులో మజ్జిగేసినట్టు మందు మందులా తాగలే. తిన్నది అలగనోడా సోడా తాగుతాడు. సరే చెప్పు, పని అన్నావంటే ఏదో టెండర్ ఆడతావు నాకు.
బా, వాళ్ళకట్లు వారాలు కూడా లేవు, మోటార్ తెచ్చుకోవాలి, కొంచెం డబ్బులు కావాలరా. కిర్లాస్కర్లని పర్లేదు, ఏ కేసును గుర్రో ఎర్రగరో పట్టేయచ్చు.
ఏం డబ్బులా? ఏండా ఎంత కావాలేటి?
ఓ 50,000.
సరిపోయింది, గొప్ప అడిగావు. ఈడు ఎంగిల్ చేత్తో కుక్కను కొట్టడు.
రే నీకు డబ్బులు కావాలా, రేవు గురించి మోటార్ కావాలా?
మోటరే కావాలరా. ఈ సంవత్సరం వడి బాగుంది, నాలుగు డబ్బులు సంపాదించాలి. ఎలా గెలాలరా బా.
నీకు సుడి బాగుండి ఒకవేళ ఈ డబ్బులు ఇచ్చినా కూడా ఆ రేవు నీకు రాదురా. ఎందుకంటే ఆ కాశీగాడు ఉంటాడు, ఆడెవడు మీ శివగాడు, ఆడిని ముందెట్టి ఈడు ఆడించేస్తుంటాడు. రేపు కనీసం 3 రేవుల్లో ఆడి పడవలుంటాయి. అసలు ఆ కాశీగాడు ఒక్కొక్క పడవని ఎంత వేసుకుంటాడు తెలుసా నీకు?
అంతేలే, నా జీవితం ఒక సముద్రం, అందులో ఉప్పంత నా దరిద్రం.
మా బాగా చెప్పావు.
రే మహా అయితే మద్రాస్ స్టీల్ బోర్డ్ మోటార్ తెస్తారు అంతే కదా. దాని తల్లికి మొగుడు మోటార్ నేను తయారు చేస్తాను రా.
<laughs> చేస్తాడు చేస్తాడు.
డబ్బులు ఇవ్వచ్చు కదా బా.
రే డబ్బులు ఎత్తే వర్షం మారిపోతారా? ఇప్పుడు బావనోడు రేపు డబ్బులు అడిగితే ఏంది బే అంటావు, ఫ్రెండ్షిప్ దెబ్బడిపోద్ది. అందుకని అప్పేమో తీసుకోను. కానీ ఒకట్రా, సూరిబాబు పనిలో మాత్రం తేడా ఉండదు రోయ్. మోటార్ అదిరిపోద్దే, నాది పూచి.
అది నిజమే. సాయిబు, <laughs> ఏం జరుగుతుంది ఊళ్ళో?
మందే సింగపూర్ ఏటండి, అంతా మామూలే. ఊర్లో అంతా వాళ్ళగట్ల గురించే మాట్లాడుకుంటున్నారు. ఆ కాశీ గారు ఈసారి రాజకీయాల్లోన గట్టి నిలబడదాం అనుకుంటున్నారటండి.
ఆడి కడుపు నిండినా కళ్ళు నిండవరా. ఆడికున్న బంగారు కొట్టు సాలదారా ఆడికి. చేపల చెరువులు ఆడికే కావాలా, ఊళ్ళో ఉన్న ఆడవాళ్ళందరూ ఆడికే కావాలా. అందుకే పెళ్ళాం వాడిని వదిలేసి పారిపోయింది. అయినా ఆడికి ఎవడేస్తాడులేరా ఓటు.
డబ్బులు తీసుకొని సైడ్ అయిపోరా అని చెప్పింది నువ్వు రేవు గెలుస్తానే నమ్మకంతో కాదు, నువ్వు తెప్పించిన మోటార్ మీద నమ్మకంతో.
గెలిచినోడిదే రేవన్న తర్వాత ఇవన్నీ ఎందుకండి? పోటీ నుంచి తప్పుకోవడం కుదరదండి.
పోటీకి రావద్దని చెప్పట్లేదురా. పక్క నాలుగు పడవలు కనపడితేనే అందం. నువ్వు పడవెక్కాలి, కానీ అది నా పడవ దాటకూడదు.
మీటింగ్కి టైం అవుతుందండి, వస్తాను.
కూర్చో కూర్చోరా, కాఫీ తాగిలిదిగానుండు. కాఫీ తాగకుండా అలా ఏళ్ళు పీసుకేసుకుంటావేట్రా?
అలవాటైపోయిందండి.
ఉంగరం భలేగుందిరా. ఇలాంటిది ఎక్కడో చూశానురా.
ఛాన్స్ లేదండి. బెక్కవాళ్ళు షరాబ్ గారి దగ్గర చేయించాం. నాకోటి మా అన్నకోటి.
మీ అన్న అంటే ఆడే కదా, జెండాలు అట్టుకుని జనాన్ని వేసుకొని మా ఇసుక మా హక్కు అని తిరిగోడు. ఆడికి కనిపించట్లేదన్నారు, దొరికాడా?
ఎక్కడండి, పోలీసులను అడిగితే అదిగో ఇదిగో అంటున్నారు. మూమెంట్ ఏం లేదు.
వలకట్ల మీటింగ్ పెట్టుకుని ఇంకా ఎక్కడున్నారేంట్రా? పదండి.
వెళ్తా మరి. పురుగురు బాగుందిరా, ఇది కూడా బెక్కువలు సరాబా చేశాడా?
నమస్కారం. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా దరియాల తిప్ప నుంచి కోటిపల్లి దగ్గర లంగర కట్ల వరకు ఈ పోటీ జరుగుతుంది. ఒక బోట్లో నలుగురికి మించకూడదు. అందరం ఒకే రకం సింగిల్ సిలిండర్ మోటార్ వాడాలని, గాల్లో జువ్వలేచాకే బోట్లు కదలాలి.
బా శివగాడు
లంగర్ కట్టం చుట్టేసి ఎవరైతే కూనవరం బ్రిడ్జి దగ్గర పట్టు మీద మొదటి జెండా పాతారో వాళ్ళే రేవు నెగ్గినట్టు. వాళ్ళు సంవత్సరం పాటు అక్కడ చేపలు వేట చేసుకోవచ్చు. మిగతా వాళ్ళు ఎవరైనా రేవుకెళ్తే గ్రామ పెద్దల మధ్యన పెట్టడం, జరిమానా విధించడం జరుగుతుంది. అందరికీ సమ్మతమే కదా? మొదలెట్టేద్దామా?
ఏం బావా, ఆ శివగాడు చేసిన ఓవర్ యాక్టింగ్ కొట్టేస్తాం అనుకున్నాను.
ఏమంటాడు? నేను మాట్లాడతానులే.
మీ ఓడని వదిలేశాను రా.
ఏడు సైడ్.
రే దుర్గా, మొత్తాన్ని కోటి పిల్లలు కొట్టేవారా? గట్టోడివే, నీ మీద దృష్టే లేదు. ఏ కంపెనీ మోటార్ ఏంటి?
లోకల్ మేకింగ్ అండి, మా బావ చేసాడు.
సర్లే అలా కానీ ఓ మొత్తం చెప్పి రేపు శివకుదిలేరా, నీకు ఏరే ఏర్పాటు చేస్తాలే.
రేవు గెలిచాక ఈ సంవత్సరం మాదే కదండి. ఆ ఈ సంవత్సరం పోల్సమని నా డబ్బులు వెనకేసుకుంటాడు.
ఆడు మాట్లాడినే నువ్వు చెప్పరా. అటు ఇటుగా 5-10 కాశీగారు చూస్తారులే.
దుర్గారావు, నీ మాట్లాడి చెప్పు మరి. పొలసామునంత సులువు కాదురా పట్టుకోవడం. సంవత్సరం మొత్తం రేవు చూసుకోవడం కష్టం.
రేవు గెలవడమే కష్టం, అదే గెలిచేసాము. పులసదే ఉందండి, పట్టేసుకుంటాం.
అయినా గెలిచిన తర్వాత బేరాలు ఎందుకండి, వాళ్ళు చూసుకుంటారులేండి. ఈసారి వదిలేయండి.
అవునండి, నేను చూసుకుంటాను. ఒకవేళ ఏమైనా అయినా మా బావ ఉన్నాడు చూసుకోవడానికి.
పెద్ద మనిషి అడుగుతుంటే కాదంటారేట్రా? దిగొచ్చారని అలుసుగా ఉందా?
పెద్ద మనిషి అంటే చేతిలో ముద్దెట్టాలి, లాగేసుకోకూడదు. పదండ్రా. దున్నేవాడిదే భూమి, గెలిచినోడిదే రేవు.
పదరా.
రేపా రేవు కొట్టాం, పార్టీ ఎక్కడరా?
రేపు గెలిచేసాను కదా బావా, రాత్రి రేపు పార్టీయే పక్కా.
పక్కా.
సరే, ఈ సంవత్సరం నుండి మన వీరభద్ర స్వామి తీర్థం ఇంకా బాగా చెయ్యాలని మన కమిటీ నిర్ణయించింది. 3 రోజుల పాటు జరిగే ఈ తీర్థంలో భక్తులకు గాని జనాలకు గాని ఎటువంటి ఇబ్బంది కలగకూడదు. ఈ తీర్థం మీద వచ్చే ఆదాయంతో మన వీరభద్ర స్వామి గుడి మరమ్మతులు చేయించాల. ఆలయ ధర్మకర్త హోదాలో స్వామివారికి ఈసారి బంగారు కిరీటం నా తరపున నేను చేయిస్తాను.
అందరం కలిసిమెలిసి పనిచేయాలి మనం. తీర్థంలో పద్దులు పెద్దది నాగేశ్వరరావు, మరి గుళ్ళో ఏర్పాట్లు పంతులు గారు, భోజనాలు కరణాల మధు గారు, తీర్థంలో కొట్లు ప్రోగ్రాంలో మా అబ్బాయి కాశీ చూసుకోవాలని అనుకున్నాం. నువ్వు మాట్లాడరా.
ఈసారి పెద్ద పెద్ద కొట్లు ఉండాలి, డ్రామాలు డాన్సులు చాలా ఉండేటట్టుగా ప్లాన్ చేస్తున్నాం. కుర్రోళ్ళ కోరిక మీద డీజే సెట్లు లైటింగ్లు పెడుతున్నాం. మరి కాంట్రాక్ట్ వైజాగ్ కానీ బెజవాడలు కానీ చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాం.
అదేంటండి బెజవాడ వైజాగ్? మా ఓన్ని లైటింగ్లు కొట్టేవాడు ఓల్ జిల్లాలోనే లేడు.
అందుకే ఈసారి మన జిల్లా నుంచి కాకుండా బయట నుంచి పిలిపిస్తున్నాను.
బయట నుంచి వచ్చిన లోకల్లో వైర్ కావాలన్నా బల్బు కావాలన్నా మా దగ్గర రావాల్సిందే కదా. నేను కొత్త డీజే సెట్ కొన్నాను. మన రాజుగారు మనవరాలు పెళ్లి రిసెప్షన్ డీజే సెట్ మనం.